శ్రీ మాత్రే నమః. చిలకడ దుంపల గురించి తెలుసుకుందాం. ఇవి రెండు రంగుల్లో దొరుకుతాయి. ఒకటి రెడ్ కలర్, ఒకటి వైట్ కలర్. సీజన్తో సంబంధం లేకుండా దొరుకుతాయి ఈ దుంపలు. అదేవిధంగా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ఉదయం నుంచి సాయంత్రం వరకు టిఫిను, భోజనము, డిన్నర్లోకి ఎప్పుడైనా తీసుకోవచ్చు. చిలకడ దుంపల్లో చాలా రకాల లాభాలు ఉన్నాయి. ఫాస్ఫరస్, మెగ్నీషియము, D3 ఉంటుంది, ఏ విటమిన్ విపరీతంగా ఉంటుంది దీంట్లో. అందుకని చాలా ఉపయోగం. కీళ్ళకి సంబంధించిన జబ్బులు ఉన్నవాళ్ళు, కీళ్ళకి సంబంధించిన మెడిసిన్స్ తీసుకునే వాళ్ళు, అటువంటి ట్రీట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉపయోగం. జీర్ణాశయం శుభ్రపడుతుంది చిలకడ దుంపలు తినటం వల్ల. కంటి నరాలకి చాలా ఉపయోగం ఉంటుంది. అయితే చిలకడ దుంపల్ని ఉడికించి తీసుకోవచ్చు, ఓవెన్లో కాల్చుకొని, లేదా పొయ్యి మీద మన నిప్పుల మీద కాల్చి తీసుకోవచ్చు, కూరలో చేసుకోవచ్చు, కట్లెట్స్ చేసుకోవచ్చు, పచ్చడి కూడా చేసుకోవచ్చు, పచ్చి కూడా తినొచ్చు. ఏ విధంగా తీసుకున్నా చిలకడ దుంపల వల్ల చాలా ప్రయోజనం ఉంది. మరీ రెగ్యులర్గా కాకపోయినా కనీసం 15 రోజులకు ఒక్కసారి తీసుకున్నా కూడా చాలా ఉపయోగం. Thank you all.